అనంతపురం జిల్లాలో ప్రత్యేకించి సింగనమల నియోజకవర్గంలో మా రైతాంగం చాలా కష్టపడి పనిచేసేవాళ్ళు. అంతేకాకుండా భూమిని నమ్ముకొని బతికేవాళ్ళు. వాళ్ళ పెద్ద వ్యాపారులు, వాళ్ళకేం తెలియదు. ఈ మధ్య కాలంలోనే ఉచిత కరెంట్ వచ్చిన తర్వాత రాజశేఖర్ గారి హయాంలో ముఖ్యంగా నిడిజాంపల్లి లాంటి గ్రామాల్లో అయితే అవి ఎక్కడో లోయల్లో ఉంటాయి, వాటికి రోడ్లు వేసినాం, మిగతా మోటార్లు గీటర్లన్నీ ఆ రోజున సహకారం చేసాం ప్రభుత్వం నుంచి. చాలా బాగుండేవాళ్ళు. అంతకుముందు ఉన్న వాళ్ళ వృత్తి అన్నీ మానేసి కూడా అందరూ రైతాంగం అంతా కూడా దాంట్లో ఉన్నవాళ్ళు. అదేవిధంగా మొత్తం కాన్షియస్ మొత్తం లాభాలు వస్తాయి, డబ్బులు వస్తాయని అరటి మీద ఎక్కువ ఆధారపడ్డారు. నిన్న గాలివాన వచ్చింది. గాలివాన రావడాన్ని ఎవరు ఆపగలిగింది లేదు. ఇది మన చేతుల్లో లేదు. కానీ మన చేతుల్లో కొన్ని పనులు ఉంటాయి. ముఖ్యంగా ప్రభుత్వాన్ని చేతిలో కొన్ని పనులు ఉంటాయి. ఆ పనులు ప్రభుత్వం చేయడంలో ఇక్కడ విఫలమైందేమో అని అనుకుంటా ఉన్నాను. కరెక్ట్గా చేయలే. ఎందుకంటే చెట్లు పడిపోయినాక చాలా బాధల్లో ఉంటారు. ప్రభుత్వ యంత్రాంగం అంతా అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి వాళ్ళని ఓదార్చాలి, వాళ్ళకి ఎన్యూమరేట్ చేయాలి, మేమున్నాం మీకు అని చెప్పాలి. పెద్ద మనిషి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు వచ్చి మాట్లాడంటే నాకు ఈ బాధ లేదు సార్ అని. అంటే మాట్లాడిన వాళ్ళు కూడా ఎవరు లేరు.